హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి కుడుములు అయితే చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓన్లీ వినాయక చవితి టైంలోనే కాదు, నెలలో 2 సార్లైనా ఇలా తినటం వల్ల పిల్లలు మంచి బలంగా ఉంటుందండి. మా పిల్లలకైతే నేను ఇలా చేసి పెడతా. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని శనగపప్పునైతే వేసేస్తున్నానండి. ఇలా శనగపప్పు వేసిన తర్వాత వాటర్ వేసి మంచిగా 2-3 సార్లు కడిగేసుకోవాలండి. ఇలా కడుక్కుని దీంట్లో మళ్ళీ వాటర్ వేసుకుని ఒక అరగంట వరకు మూత పెట్టేసుకుని నానబెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది మంచిగా ఉడుకుతుంది. చూపిస్తున్నాను చూడండి, ఒక అరగంట తర్వాత చూపిస్తున్నా ఎంత మంచిగా నానిందో పప్పు అనేది, శనగపప్పు. ఈ విధంగా నానిన తర్వాత మనం వాటర్ తీసి పక్కన పెట్టేసుకుందాం. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు మనం చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా చేసుకుని పెట్టొచ్చండి. పిల్లలు కూడా మంచి ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసేసుకుని వాటర్ అయితే పోసుకుంటున్నానండి. వాటరు ఒక 4 కప్పులు అయితే పోస్తున్నాను. ఏ కప్పుతో మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో పిండి అయితే తీసుకోవాల్సి వస్తుందండి. ఇలా 4 కప్పులు వాటర్ తీసుకున్న తర్వాత పిండి అయితే చూపిస్తున్నాను. నేను బియ్యం పిండి ఇంట్లోనే తయారు చేశానండి. మంచిగా రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, మనం తినే బియ్యం అయినా సరే మంచిగా వాష్ చేసుకుని ఇంట్లోనే వాష్ చేసుకుని పెట్టుకుని మంచిగా రవ్వనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రవ్వ మనకు 15 రోజులు, నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మనం ఏ కప్పుతో అయితే మనం ఇప్పుడు వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో నేను 2 కప్పులు అయితే తీసుకుంటున్నానండి. కొంచెం బరక బరకగా ఉండాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి చూసారు కదా. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత దీంట్లో మనం ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే వేసేసుకుందామండి. నేను సాల్ట్ అయితే వేస్తున్నాను, కల్లుప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పు అయితే ఉంది కదండి, అది వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇది వేస్తున్నాను. ఒక్క నిమిషం పాటు కలుపుకుని తిప్పుకుని మనం ఇప్పుడు 4 కప్పులు వాటర్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు 2 కప్పులు బియ్యం రవ్వ అయితే వేసేస్తున్నానండి. వేస్తూ ఒక పక్కన తిప్పుతూ ఉండాలి.
ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా ఒక తిప్పుతూనే ఉండాలి అయ్యే వరకు, ఎందుకంటే అడుగంటిపోతుంది, అలానే ఉండలు ఉండలుగా కట్టేస్తుందండి. ఈ విధంగా మొత్తం కలిసేలా తిప్పుకుంటూ ఉంటే దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అయిపోతే సరిపోతుందండి. ఇది మరీ ఎక్కువ ఏమి ఉడికిందా లేదా అని చూడవలసిన అవసరం అయితే లేదు. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేలా అయితే సరిపోతుంది. మనం ఇది అయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం చల్లారనివ్వడానికి స్పూన్తో 4-5 సార్లు అంటే ఈజీగా చల్లారిపోతుందండి. ఎందుకంటే చేత్తో ఉండలు అయితే చేయాలి కదా, అందుకోసం. ఈ విధంగా చల్లారిన తర్వాత కొంచెం కొంచెం చేత్తో తీసుకుని ఉండలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చల్లారింది మనకి. ఇప్పుడు నేను కొంచెం ఉండనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. తీసి కుడుముల్లా చేసుకోవాలి. మొత్తం కుడుములన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఇలాగా చేసుకుని. మీరు కావాలంటే దీంట్లో చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకోవచ్చు మధ్యలో, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగా ఈ విధంగా తయారు చేసుకుని ఇట్లా ఇట్లా రౌండ్గా అయిపోతుంది ఈ విధంగా చేయటం వల్ల ఉండ అనేది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం ఉండలన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుని ఒక ఇడ్లీ పాత్రలు తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. నేను ఒక రేకునైతే తీసుకున్నా, లాస్ట్ అరుగు రేకు ఉంటుంది కదా మనకి, ఆ రేకులో మొత్తం ఉండలన్నీ వేసేస్తున్నానండి. మొత్తం కుడుములు అయితే పెట్టేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ వరకు మంచిగా ఉడకనివ్వాలి.
ఒక 20 మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా ఉడికిపోయినాయండి. మనం ఉడికిందో లేదా అని మనం ఒకటి చూసి చేత్తో ఇలా ఇలా నొక్కితే మెత్తగా ఉడికినట్టు తెలుస్తుంది. ఈ విధంగా చేస్తే కుడుములు అనేది ఉడుకుతుంది. ఈ కుడుముల్ని మనము ఏదన్నా చట్నీలో వేసుకు తిన్నా, లేకపోతే పిల్లలకి బెల్లం తురిమి బెల్లంలో వేసి పెట్టినా చాలా మంచిగా అయితే తినేస్తారు. మీరు స్నాక్స్ పిల్లలు అడిగినప్పుడల్లా మీరు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా అంటే చాలా మంచిగా తింటారు.